Hi hello friends, welcome back to our YouTube channel Mr harvester Guru. ఈరోజు అయితే మనము కందిలో పెసరు అయితే కోస్తున్నాం ఫ్రెండ్స్. అంటే మన దోస్తుల బండి అయితే కందిలో పెసరు కోస్తుంది. ఏ విధంగా కోస్తారు అనేది ఈ వీడియోలో అయితే మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి ఫ్రెండ్స్. కందిలో పెసరు కోయడం ఎలా అనేది మీకు చూపిస్తాను, ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అన్న వాళ్ళు అయితే మన బండి దగ్గరకు వచ్చిన తర్వాత పరిచయం అయినరు. అన్న వాళ్ళు ఇక్కడ కంది కోస్తున్నామంటే మనం ఏ విధంగా కోస్తారు అనేది అయితే నేను చెప్పడానికి అయితే వచ్చినాను. మన బండితో ఈ ఇయర్ అయితే కందిలో పెసరు కోయలేదు, లాస్ట్ ఇయర్ కోసినాం. కానీ ఇక అన్న వాళ్ళు కోస్తున్నామంటే మీకు చూపిద్దామని అయితే నేను వీడియో చేద్దామని అయితే వచ్చినాను. లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. చూడండి ఫ్రెండ్స్, కటర్ బార్క్ అయితే ఈ విధంగా నార్మల్గా కొందరు అయితే ఈ రేకులతోని ప్లేట్స్ తయారు చేస్తారు, కొందరేమో ఈ విధంగా ఈ పైపులతోనైతే సెట్టింగ్ చేస్తున్నారు ప్రజెంట్. ఇంకా మొత్తం ఈ విధంగా సార్లు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, కంది సార్లు. ఈ ఒక్కొక్కసారి 4 సార్లకైతే వస్తుంది, అంటే 3 సార్లు కటింగ్ అవుతాయి. ఇంకా ఈ సార్ల కరెక్ట్ సార్ల మధ్యలో మనకు ఆ ప్లేట్లు అంటే ఆ పైపులు అయితే బిగిస్తున్నారు. మనకు ఆ పైపులు తాకి మన కంది అనేది ముందరికి ఒరుగుతుంది అనమాట. ఒరగడం వల్ల ఓన్లీ పెసరు మాత్రమే కట్ అవుతుంది, కంది కట్టు కాదు. కంది చేనులో కూడా ఈ విధంగా పెసరు అయితే కోస్తారు. ఇక వీళ్ళు సెట్టింగ్ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్ ప్రజెంట్. ఇక్కడ కరెక్ట్ కందిసాల, ఈ కందిసాల కింద అయితే చేనులకు వచ్చిన తర్వాత సెట్టింగ్ చేసుకోవాలన్నమాట.
ఇక్కడ ఉన్నది
ఈ విధంగా మన కందిసాలకు కరెక్ట్ చూసి మనకు ఈ పైపులు అయితే ఫిట్ చేసుకుంటున్నారు అన్న వాళ్ళు. అన్న వాళ్ళది వచ్చేసి, అన్న మీది ఎక్కడన్నా?
మంది గంగావతి దగ్గర బసవణ క్యాంప్ అనే Village.
ఓకే అన్న, ఓకే.
నా పేరు సతీష్.
డ్రైవర్ సాబ్ ఇద్దరు దేకో జరా,
హాయ్ గైస్, సబ్స్క్రైబ్ చేసుకోండి మన Harvester guru అన్నకి.
సబ్స్క్రైబ్ చేసుకోమని. ఈ పైపులో పెట్టిన తర్వాత ఒకవేళ అటు ఇటు కొద్ది అడ్జస్ట్మెంట్ కందిసేను అటు ఇటు కొద్ది అటు ఇటు ఉంటే కూడా ఇవి ఈ విధంగా పైపులు అనేటివి మళ్ళీ ఈ నట్ బోల్ట్ సిస్టమ్తోని ఇట్లా మన పైపులు అయితే సెట్టింగ్ చేసుకున్నారనమాట. మనకి ఎక్కడైతే ఇటు టూ సైడ్స్ పైపులు ఉన్నాయి కదా, పైపులకు టూ సైడ్స్ అయితే మనకు నట్ బోల్ట్స్లు ఉన్నాయి. ఇటు సైడు ఒక ఏదైనా మనము సెట్టింగ్ ఇంకా కొద్దిగా ఎక్కువ దూరం పెట్టుకోవాలనుకుంటే సాల్ పెద్దగా ఉంటే ఇట్లా ఎక్కువ ఇసిరం ఉంటే మనం ఇక్కడ సైడ్ కానీ ఇక్కడ సైడ్ కానీ ఒక చిన్న పైపులు లాంటివి ఇట్లాంటివి పెట్టి మన నట్ బోల్ట్ పెట్టి టైట్ అయితే చేస్తుండ్రు. మొత్తానికి అయితే ఈ విధంగా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కందిసాలు ఉంది, ఇక్కడ కందిసాలు ఉంది. కరెక్ట్ కందిసాలకు మనకు ఈ పైపులు అనేటివి వస్తాయి. ఆ పైపులు తాకడం వల్ల ముందరికి ఇట్లా చేను అయితే ఈ విధంగా ఒరుగుతుంది. ఇట్లా ముందరికి పోవడం వల్ల ఓన్లీ పెసరు మాత్రమే నిలువు ఉంటుంది, ఆ పెసరు కటింగ్ అవుతుంది అనమాట. చూద్దామండి ఫ్రెండ్స్ నెక్స్ట్ ఏ విధంగా కట్ చేస్తారు అన్న. ఇప్పుడు ఇది ఇక్కడ ఇటు సైడ్ ఉంటే అటు సైడ్ ఎందుకు ఫిట్ చేస్తారు?
అంటే నా జర చెట్టు కటింగ్ కాకుండా మనకి ఎటు కావాలంటే అటు ప్లేస్ గురించి కొద్ది సెట్టింగ్ చేస్తాం.
ఓకే ఓకే, అంటే ఇటు సైడ్ ఉంటే కొద్దిగా కంది కట్ అవుతుందని అటు సైడ్ వేస్తుండ్రా?
కంది కట్ అవుతుందని ఇటు సైడ్ పెడతాం.
ఓకే, ఈ విధంగా సెట్టింగ్ ఈ పైపులు సెట్టింగ్ చేసుకున్న తర్వాత ఈ రీల్కు కూడా ఇక్కడ ఉన్నది కదా ఫ్రెండ్స్, ఈ పైపులకు కూడా అక్కడ ఎక్కడైతే కంది మనకేమంటారు కందిసాలు వచ్చిందో ఆ కందిసాల దగ్గర కరెక్ట్ ఒక రెండు అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి పుల్లలు అయితే రెండు రెండు పుల్లలు అయితే ప్రతి పైపుకు రీల్ పైపుకి అయితే పుల్లలు తీయాలి. ఎందుకంటే ఆ పుల్లలు దాకడం వల్ల కంది అనేది ఖరాబ్ అవుతుంది, మొత్తం నలిగిపోతుంది అనమాట. అందుకోసం ఆ పుల్లలు అయితే తీసి ఇట్ లాస్ట్ అట్ లాస్ట్ అయితే ఇవి కొద్దిగా చిన్నగా ఉన్నాయి పైపులు. ఎందుకంటే ఈ కండిషన్ అనేది అటు సైడ్ అటు ఒరుగుతుంది, అటు సైడ్ అటు ఒరుగుతుంది, మధ్యలో మాత్రమే మొత్తం కందిసాల మీద పోతుంది. కాబట్టి ఈ లాస్ట్ చిన్నవి వచ్చేసి 9 ఇంచెస్ 9 ఇంచెస్ ఉన్నాయి, ఈ మధ్యలో ఏమో 18 ఇంచెస్ ఉన్నాయి ఈ పైపులు అనేటివి. ఇంకా మనం ఎక్కువ కావాలనుకుంటే కూడా మధ్యలో ఇంకా ఏమన్నా మనం రాడ్ల లాంటివి పెట్టి సెట్టింగ్ చేసుకోవచ్చు ఆ నట్ బోల్టుల సిస్టమ్తో. కొందరు వీటినే ఈ పైపులు కాకుండా యాంగ్లర్స్ మాదిరిగా చేస్తారు. యాంగ్లర్ మాదిరిగా చేయడం వల్ల మన కండిషన్ ఇట్లా ముందరికి పోయి మొత్తం ఏమంటారు కండిషన్ మొత్తం నలిగిపోవడము, జామ్ కావడం అట్లాంటిది అయితే అవుతుంది. ఆ యాంగ్లర్ల లాంటి ఈ పైపులు చేపిస్తే మాత్రం కొద్దిగా చేను ఖరాబ్ అవుతుంది. ఈ పైపుల లాంటిది అయితే జారుకొని పోతుంది అనమాట. పైపులు ఉండడం వల్ల పైపులకు యాంగ్లర్లకు అయితే ఖరాబ్ అవుతుంది చేను. అందరూ అనుకుంటారు ఫ్రెండ్స్, ఇది ఇక్కడ కందిలో కట్ చేసేటప్పుడు అయితే ఈ విధంగా మనం ఈ ఫింగర్లు కానీ బ్లేడ్లు కానీ తీసేసి చేస్తారని, కందిలో కట్ చేస్తారని చాలామంది అయితే మనకు కామెంట్ చేసారు ఇంతకుముందు లాస్ట్ టైం నేను కోసినప్పుడు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఒక్క ఫింగర్ కానీ బ్లేడ్ కానీ తీయలేదు. డైరెక్ట్ ఓన్లీ ఈ ప్లేట్లు ఉండడం వల్ల దీన్ని కిందికేంచి ఇట్లా జారకపోతుంది అనమాట. ఇదైతే ఉన్న వాస్తవం ఫ్రెండ్స్. బ్లేడ్లు కానీ ఫింగర్లు కానీ అయితే ఏమీ తీయము. కాకపోతే ఈ ఇక్కడ ఉన్నటువంటి పుల్లలు అయితే రీల్కున్న పుల్లలు అయితే తీయాల్సి వస్తుంది. ఆ కంది హైట్ తక్కువ ఉంటే అవి కూడా తీయని అవసరం లేదు. కంది హైట్ ఉండడం వల్ల కంది మొత్తం నజిగిజ్ అవుతుంది అని అయితే మనం ఈ పుల్లలు అయితే తీస్తారు. చూడండి ఫ్రెండ్స్, బండి అయితే స్టార్ట్ చేస్తుండు. ఇంకా ఏ విధంగా కోస్తారు అనేది అయితే మనం చూద్దాం. ఇప్పుడు కందిలో పెసరు మీరు చూసిండ్రో చూడలేరో కానీ ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. తమ్ముడైతే స్టార్టింగ్ దుమ్ము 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 కొడుతుండు. చూడండి ఫ్రెండ్స్, ఎంట కంది అయితే కట్ట కావట్లేదు. ఓన్లీ పెసరు మాత్రమే కట్ అవుతుంది, కంది కట్ కావట్లేదు. ఆ ప్లేట్లో మన పైపులు ఉండడం వల్ల ఈ విధంగా కొద్దిగా ముందరికైతే ఒరుగుతుంది ఫ్రెండ్స్. ఈ చిన్న చిన్న కొద్దిగా కింద అయితే పడుతుంది కంది, కంది కింద పడుతుంది. కానీ మళ్ళీ ఒక 3-4 డేస్లో మళ్ళీ మంచిగా యథావిధిగా ఎప్పుడు ఎలా ఉంటుందో ఆ విధంగా అయితే అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా నీట్గా అవుతుందో కటింగ్ పెసరు కందిలో. కంది మాత్రం ఒక్క దంట అంటే ఒక్క దంట కూడా కటింగ్ అయితే లేదు. ఇంకా 2 వీల్తోనైతే బెటర్గా అయితే కట్ చేయడానికి అయితే వస్తుంది అనమాట ఈ కందిలో. 4 వీల్ అయితే కొద్దిగా మనకు లాస్ట్లో మలిపేటప్పుడు కొద్దిగా ఇబ్బంది అవుతుంది.
చూడండి ఫ్రెండ్స్, ఈ రెండు సార్ల మధ్యలో వేసుకొని అయితే టైర్లు కూడా ఒక దంటు కూడా దొక్కవన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల ఒక్కసారికి ఒక మునుముకు ఇదొక సాలు, ఇదొక సాలు, ఇదొక సాలు, 3 సార్లు అయితే కటింగ్ అవుతాయి. ఒక్కొక్క సాట్లే రెండు రెండు కంది సాట్ల మధ్యలో రెండు పెసర్ అయితే ఉన్నాయి, పెసర్ సార్లు. కాకపోతే ఈ కంది కట్ చేయాలంటే కంపల్సరీ ఏ విధంగా ఉండాలంటే సేమ్ డిస్టెన్స్లో అయితే మనము విత్తనాలు అయితే వేసేటప్పుడు చూసుకొని వేయాలి. రైతు అప్పుడు జాగ్రత్తగా ఎంత జాగ్రత్తగా చూసి అంత కరెక్ట్ లైన్లో అయితే కరెక్ట్ డిస్టెన్స్లో మెయింటైన్ చేస్తే మనము కోసేటప్పుడు అంతే డిస్టెన్స్లో మనం ఆ పైపులు అనేటివి సెట్ చేసుకొని కోయడం వల్ల సేమ్ ఒక దంటు కానీ ఖరాబ్ కాకుండా వస్తుంది అనమాట. లేదంటే ఒక సాలు దగ్గర ఒక సాలు దూరం వేయడం వల్ల మనకు ప్రతి సాలుకైతే మనం ఆ పైపులు అయితే సెట్టింగ్ చేసుకోలేం కదా దిగి మళ్ళీ మళ్ళీ. సేన్లో వచ్చి ఒక్కసారి సెట్ చేసుకున్నామంటే ఒకసారి సెట్ అయిందంటే ఇక బండి మనం మొత్తం పొలం అయిపోయేంత వరకు అదే విధంగా కోస్తామన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా కటింగ్ చేస్తున్నారు తమ్ముడు. కందిలో మాత్రం టూ వీల్తోని మంచి మస్తు కటింగ్ చేయొచ్చు ఫ్రెండ్స్. కంది మాత్రం అస్సలు ఒక్కటి కూడా ఖరాబ్ కావట్లేదు. చూడండి ఫ్రెండ్స్, కంది అడ్డం పడుతుంది ఈ విధంగా, కానీ మళ్ళా 2-4 డేస్లో అయితే మనకు మంచిగా అవుతుంది, మళ్ళీ హైట్ మంచిగా పెరుగుతుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, కంది అయితే ఇట్లా పక్క అడ్డం అయితే పడుతుంది, కాకపోతే 3-4 డేస్లో మళ్ళా మంచిగా అయితే అవుతుంది, పైకి లేస్తుంది కంది. కంది మాత్రం మామూలు హైట్ లేదు, ఒక పెసర్ కంటే డబల్ హైట్ ఉంది. ఇంకా కింది కోయడం వల్ల కంది అయితే ఈ విధంగా అడ్డం అయితే పడుతుంది. కంది మాత్రం ఒక్క దంటు కూడా కట్ కావట్లేదు ఫ్రెండ్స్. పెసర్లో కోస్తున్నామంటే ఈ లాస్ట్ ఒక బండి మనము ఇట్లా మలిపే జాగాలో మాత్రము ఈ విధంగా ఫస్ట్ మడుసులు అయితే కోస్తారు. ఎందుకంటే మలిపే జాగాలో బండి కట్ చేయదు కదా ఫ్రెండ్స్. ప్లేస్ లాస్ట్ ఇక్కడ ప్లేస్ అయితే మంచిగా ఉంటే మాత్రం మంచిగా నీట్గా కోయొచ్చు. కాకపోతే ఈ విధంగా ఈ మలపడానికి చిన్న వరాలు ఉంటే మాత్రం ఇక తప్పదు ఫ్రెండ్స్. మలపడానికి దగ్గర ప్లేస్ ఉంటే కంపల్సరీ మనుషులతో కోపియాలి, లేకపోతే పొలం ఖరాబ్ అవుతుంది.
ఏ చెడు చూడండి ఫ్రెండ్స్, మన పెసరు కూడా మంచి హైట్ లో ఉండడం వల్ల పెసరు కూడా మంచిగా కటింగ్ అయితే బాగా అవుతుంది అనమాట. కొద్దిగా హైట్ వేసుకోవచ్చు, కంది ఇంకెక్కువ అడ్డం పడదు అనమాట. అన్న కందిలో కూడా బి ఫస్ట్ బి సెకండ్ కొడుతుండ అంటే ఇక మామూలు విషయం కాదు. అన్నకి ఎంత ప్రాక్టీస్ ఉందో మనం తెలుసుకోవచ్చు. పెసర్లో ఈ విధంగా అయితే కటింగ్ అయితే చేస్తారు ఫ్రెండ్స్. మీరు కూడా ఈ విధంగా పెసర్లో కట్ చేసినట్టయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకోటి టూ వీల్తోనైతే చాలా బ్రహ్మాండంగా కోయొచ్చు. ఎందుకంటే ఫోర్ వీల్ ఈ మల్పేట దగ్గర కానీ అక్కడ ఇక్కడ కంది చాలా నలిగిపోతుంది అనమాట, ఖరాబ్ అవుతుంది. టూ వీల్తోనైతే చిన్న పాయలు ఉంటాయి బ్యాక్ సైడ్ కాబట్టి ఏమి ఇబ్బంది కాదు. చూడండి ఫ్రెండ్స్, బ్యాక్ సైడ్ ఒక్క దంటు కూడా కట్ కావట్లేదు. బండి వెళ్తుంటే కూడా గింజలు కూడా చాలా నీట్గా వస్తున్నాయి. పెసరు మంచిగా ఈ విధంగా ఎక్కువ మారు కూడా మనకేమంటారు, ఎక్కువ మారు కూడా ఎక్కువ డిస్టెన్స్ ఉంటే కూడా మనకు నీట్గా అయితే అవుతుంది కటింగు. ఎందుకంటే బండి అటు ఇటు మలపడం వల్ల ఇబ్బంది అవుతుంది, కంది అట్లా కట్ అవుతుంది. ఈ విధంగా ఎక్కువ దూరం ఉంటే కూడా మంచిగా ఉంటుంది అనమాట. ఇట్లా మలిపే దగ్గర మాత్రం ఇట్లా ప్లేస్ ఉంటే బాగుంటుంది అనమాట.
ఈ లాస్ట్ ఇక్కడ వస్తుంది అనమాట. అటు మధ్యలో మొత్తానికి అయితే పైపులు అయితే ఒక్క దంటు కూడా కట్ చేయనివ్వు. చూడండి ఫ్రెండ్స్, బ్యాక్ మనకు క్లియర్గా బ్యాక్ సైడ్ అయితే మనకు కనబడుతుంది అనమాట. కంది కట్ అయ్యేది కట్టకంది ఇట్లా లైట్గా ముందరికైతే బెండ్ అవుతుంది. ఒక్క దంటు కూడా కట్ కావట్లేదు. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ఈ పైపులు చేపిస్తే మాత్రం నీట్గా మనం కట్ చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మనకు రైతుకు అనేది కూలీల భారం అయితే తగ్గుతుంది అనమాట. కందిలో కూడా ఈ విధంగా బండితోని కోస్తే. మన Standard బండితోనైతే అన్న వాళ్ళు కోస్తుర్రు. ఈ ఏరియాలో కొద్ది కంది అయితే పల్చగా ఉంది ఫ్రెండ్స్, అందుకోసం అయితే కంది కొద్దిగా తక్కువ కనబడుతుంది. కట్ అయింది అనుకునగలరు మీరు, కట్ అయితే కాలేదు ఆ ఏరియా. కంది కొద్దిగా తక్కువ ఉంది, పల్చగా ఉంది అనమాట. అది చిన్నప్పుడే చనిపోయింది కంది ఆ ఏరియా. కంది మాత్రం ఏమాత్రం ఖరాబ్ అయితే కావట్లేదు, కాకపోతే ఒక సైడ్ అయితే ఒరుగుతుంది. కంది అయితే మస్తు హైట్ ఉంది ఫ్రెండ్స్. హైట్ ఉండడం వల్ల కూడా కొద్దిగా ఖరాబ్ మన పెసరు కోయడానికి కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. కాకపోతే హైట్ కంది ఉన్న దగ్గర పెసరు కూడా మస్తు హైట్ ఉంది. చూడండి ఫ్రెండ్స్ ఎంత హైట్ ఉందో. హైట్ ఉన్నా పర్లేదు అయినా సూపర్గా వస్తుంది. చూపిస్తాను మీకు ఏ విధంగా వస్తుంది అయితే. చూడండి ఫ్రెండ్స్, కంది అయితే ఖరాబ్ కావట్లేదు. ఇక అక్క వాళ్ళు అయితే అడ్డం పడుతుందనే లైట్గా పైకి లేపుతుర్రు. కానీ ఏం కాదు, ఒక 4 డేస్లో పైకి అయితే మంచిగా యథావిధిగా ఏ విధంగా ఉందో ఆ విధంగా అవుతుంది.
ఎక్కువ ఈ కర్ణాటకలో ఎక్కువ ఇట్లా పెద్ద పెద్ద బిట్లు ఉన్న వాళ్ళైతే కంపల్సరీ మిషన్లతోనే కోపిస్తారు. కూలీ లేబర్ పెట్టి కోయాలంటే టైం ఎక్కువ తీసుకుంటుంది ఒకటి, ఖర్చు అనేది ఎక్కువ అవుతుంది. ఈ విధంగా కందిలా ఈ విధంగా కోయడానికి రేటు కూడా కొద్దిగా ఎక్కువనే ఉంటుంది. ఎందుకంటే మనము ఆ ప్లేట్లో బిగించడానికి కానీ దానికి కానీ బండి మలపడానికి కానీ మనకు టైం వేస్ట్ అయితే అవుతుంది. ఇంకా రేట్ అయితే మనం నార్మల్గా వచ్చేదానికంటే ఒక 300 నుంచి 500 అయితే ఎక్కువ ఛార్జ్ చేస్తారు మిషన్ వాళ్ళు. ఈ విధంగా అయితే ఒకసారి ఇడిచిపెట్టి ఒకసారి, ఎందుకంటే మలపడానికి బండి ఫ్రీగా ఉంటుంది కాబట్టి అటు దూరం అయితే వెళ్తుండన్న. ఇక ఈ సారి ఇడిచిపెట్టి మధ్యలో ఒకసారి ఇడిచిపెట్టి అయితే వెళ్తుండన్న. చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా వస్తుంది, అసలు ఒక్క దంటు కూడా ఖరాబ్ కావట్లేదు. బండి వెళ్ళింది ఓన్లీ పెసర్ మాత్రమే కటింగ్ అవుతుంది, కంది మాత్రం కట్ కావట్లే. అన్న వాళ్ళు అయితే ఇప్పటికీ ఈ విధంగా అయితే ఒక 100 ఎకరాల వరకు అయితే కోసిర్రంట కందులలో పెసరు కోసిర్రు అనమాట. కొద్దిగా చూసుకొని కోయాలన్నమాట. ఇది మాత్రము ఈ కందిలో పెసరు కోయడం అనేది చాలా చూసుకొని కోయాలి. ఎందుకంటే కొద్దిగా ఒక 2 ఇంచులు 1 ఇంచు అటు ఇటు అయినా కానీ కంది అయితే కట్ అవుతుంది. అన్న అటు సైడ్ పోవడం వల్ల ఈ సాలు ఆల్రెడీ కట్ చేసింది, అయినా సరే ఆ సాలు చిన్నగా దగ్గర ఉందని అయితే ఇటు సైడ్ అయితే వచ్చిండు అనమాట. ఒక కట్ చేసిన ప్లేస్లో మళ్ళీ వెళ్తుండు. ఓన్లీ 2 సార్లు మాత్రమే వెళ్తున్నాయి ఇప్పుడు ప్రజెంట్. ఆల్రెడీ ఇది లాస్ట్ సార్లు కట్ అయింది, అయినా సరే మళ్ళీ వెళ్తుండు. ఓన్లీ 2 సార్లు కట్ చేసుకెళ్తుండు. ఎందుకంటే ఎలాగైనా సరే రైతుకు కంది కట్ కాకూడదు, ఓన్లీ పెసరు కట్ కావాలి. ఆ లాస్ట్ సార్లు అయితే ఇడిచి పెడుతున్నాడు, ఎందుకంటే ఇది మన ఊరం పక్కన కాబట్టి దగ్గర ఉంది. దగ్గర ఉండడం వల్ల ఆ సాలు ఇడిచిపెట్టేసి ఇక్కడ ఒక కట్ చేసిన దాంట్లోనే మళ్ళీ పోయిన సార్లనే మళ్ళీ పోతున్నాడు. ఎలాగైనా సరే కొద్దిగా 2 ఇంచులు 3 ఇంచులు అటు ఇటు వెళ్ళినా కానీ కంది అయితే కట్ అవుతుంది ఫ్రెండ్స్. చాలా అంటే ఇది కందిలో కట్ చేయాలంటే మంచి ఎక్స్పీరియన్స్ డ్రైవర్ అయితే ఉండాలి. స్టేట్ అంటే స్టేట్ నడిపించే వాళ్ళు అయితే ఉండాలి. ఇక్కడ అయితే చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ సాలు అయితే టచ్ అయితే వెళ్తుంది, టచ్ అయికుంటూ. ఇక్కడ మధ్యలో ఒక సాలు చిన్న ఉంది, ఆ చిన్న ఉన్నట్లయితే అసలు ఒక్క దండు కూడా ఖరాబ్ కాదు. మళ్ళా అవి అడ్డం పడ్డట్టు కూడా అయితే లేదు. చూడండి ఫ్రెండ్స్, మంచిగా స్టేటే ఉన్నాయి. కొద్దిగా కంది మాత్రం కొద్దిగా చిన్నగా ఉన్నట్టయితే ఇంకా నీట్గా కటింగ్ వస్తుంది అనమాట. కొద్దిగా హైట్ ఉండడం వల్ల కొద్దిగా మొత్తం అడ్డం పడుతుంది.
చూడడానికి అయితే కంది పెసరు మొత్తం కట్ అయినట్టు అనిపిస్తుంది. కాకపోతే ఆ పైపులు ప్లేట్లు బిగించడం వల్ల మన కంది అయితే కట్ కావట్లేదు. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఈ కంది ఈ ఏరియాలో కొద్దిగా కంది అయితే కొద్దిగా నార్మల్ హైట్ ఉంది. నార్మల్ హైట్ ఉండడం వల్ల మనకు మంచిగా ఏమంటారు కంది కూడా ఎక్కువ ఎక్కువ అడ్డంగా పడట్లేదు, కొద్దిగా హైట్ వేసుకుంటుండు కటింగ్. పెసరు అయితే మొత్తం కట్ అవుతుంది. ఇందాక కోసిన చేను అయితే కొద్దిగా హైట్ ఉండడం వల్ల అయితే కొద్దిగా అడ్డం ఎక్కువ పడ్డది ఫ్రెండ్స్. ఇంకోటి మన పెసర చేను చాలా హైట్ తక్కువ ఉండే అక్కడ, కాబట్టి కిందికి వేయడం వల్ల ఎక్కువ ఖరాబ్ అయింది. ఈ చేను అసలు కోసినట్టు కూడా లేదు. ఈ చేనులో ఆల్రెడీ పెసరు కోసిండు, కానీ అయినా ఈ సాళ్ళల్లో కోసినట్టు కూడా అనిపించట్లేదు. ఎంత మంచిగా అంటే అంత మంచిగా వస్తుంది. డ్రైవర్ తమ్ముడు అయితే చాలా చక్కగా నడిపిస్తున్నాడు ఈ పొలంలో. ఇంతకుముందు అన్న వాళ్ళు నడిపించారు, ఇప్పుడు తమ్ముడు నడిపిస్తుండు డ్రైవరు. కానీ చాలా చక్కగా అంటే చక్కగా నడిపిస్తుండు. చూడండి ఫ్రెండ్స్, అసలు బండి కట్ అయినట్టు కూడా చేను ఎక్కువ ఖరాబ్ కావట్లేదు. అసలు ఎంత నీట్గా అంటే ఎంత నీట్గా వస్తుంది. ఈ విధంగా మాత్రం సాళ్ళు మాత్రం కరెక్ట్ లెవెల్ ఉంటే మాత్రం ఎంత పొలం కోసినా కొయ్యొచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా అయితే కటింగ్ అవుతుందో చేను. ఈ పొలం అయితే చాలా ఖరాబ్ కావట్లేదు. ఇందాక కోసిన దగ్గర అయితే కొద్దిగా ఖరాబ్ అయింది. ఖరాబ్ అంటే అడ్డం ఎక్కువ పడ్డది అనమాట. అది 2-3 రోజుల మళ్ళీ పైకి లేస్తుంది. చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా వస్తుందో.
చూడండి ఫ్రెండ్స్, కోసిన కాడికి ఎట్లా వెరైటీ ఎట్లా అయిందో. కానీ ఏమైతే ఎఫెక్ట్ అయితే కాదు, ఏమైతే లాస్ అయితే కాదు కండిషన్కు. ఎందుకంటే 2-3 డేస్లో అయితే పైకి లేస్తుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కంది ఖరాబ్ అవుతుంది అని అయితే ఎవరు అనుకోకండి. 2-3 డేస్లో అయితే మళ్ళీ మంచిగా అయితే అవుతుంది. దీంట్లో పెసరు కూడా మంచి హైట్ ఉంది అనమాట, అందుకోసం అయితే మంచి కటింగ్ అయితే అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, తమ్ముడైతే చూడడానికి చిన్ననే కొడుతుడు, కాకపోతే డ్రైవింగ్ మాత్రం సూపర్ చేస్తుడు. తమ్ముని పేరు వచ్చేసి శివ. చూడండి ఫ్రెండ్స్, పోయినప్పుడు అలా మూడు మూడు సార్లు పోతున్నాయి. సైడ్ పైపులు మాత్రం అయితే ఒత్తేస్తున్నాయి సైడ్కు. పైపులు మాత్రం అడ్డం అడ్డం ఎటు సైడ్ అయినా సరే ఒత్తి ఒత్తి పడేస్తున్నాయి. అందుకే ఏం ప్రాబ్లం అయితలేదు. కటింగ్ అయితే మంచిగా అవుతుంది. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా కటింగ్ అవుతుందో.